నమస్కారం, నా పేరు Sriram Sharma. Employees provident fund organisation నెలసరి పెన్షను వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందలకు పెంచడం జరిగింది ప్రభుత్వం. దీనివల్ల దేశంలోని ఆరు వేల మిలియన్ పెన్షనర్లకు లాభం చేకూరుతోంది. ఈ పెన్షను అర్హులు ఎవరంటే మినిమం పది సంవత్సరాలు ఏదైనా ఎస్టాబ్లిష్మెంట్లో పనిచేసి ఉండాలి. యజమానులు అంటే మేనేజ్మెంట్ తమ వంతు షేరు ఎనిమిది పాయింట్ మూడు మూడు పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తారు. ప్రభుత్వం కొంత కాంట్రిబ్యూట్ చేస్తుంది తమ వంతు సహాయంగా. దీనివల్ల రిటైర్ అయిన వాళ్ళు బేసిక్ అంటే అవసరాలను ఆర్థికంగా కొంత ఆదుకుంటుందన్నమాట. అసలు ఎందుకు పెంచడం జరిగింది అంటే కారణాలు, రోజు ఖర్చులు పెరుగుతున్నాయి, నిత్యావసర ధరలు పెరుగుతున్నాయి దృష్ట్యా రిటైర్ అయిన ఉద్యోగస్తులకు బతకడానికి కష్టంగా ఉంటుంది. అందుకని ఈ పెన్షన్ను పెంచడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు మినిమం నెలసరి పెన్షన్ రెండు వేల ఐదు వందలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. దీనివల్ల చాలామంది రిటైర్ అయిన ఎంప్లాయీస్కి కొంచెం బెనిఫిట్ పొందుతున్నారు, కొంచెం ఆర్థికంగా ఆదుకుంటోంది ప్రభుత్వం అని అందరూ అంటున్నారు. దీనివల్ల చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు రిటైర్ అయిన వాళ్ళు.